యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా పెద్ద ఎత్తున వేల మంది, లక్షల మంది సీతారాముల కళ్యాణంలో పాల్పంచుకుంటారు. ముఖ్యంగా మన గజ్వేల్ నుండి రామకోటి రామరాజుగా పేరు గడించి తెలంగాణ ప్రాంతంలో అటు నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ ఈ ప్రాంతాలలో దాదాపుగా రెండు వందల యాభై కేజీల వడ్లు తీసుకువచ్చి మహిళలు భక్తుల చేత మరి గో గోటితోని వలిసి ఆ తలంబ్రాలన్నీ కూడా మరి భద్రాచలంలో ఉన్నటువంటి రామాలయానికి అందించినటువంటి గొప్ప భక్తుడు రామకోటి రామరాజు గారు. నిజంగా చెప్పాలంటే చాలామంది ఈ రోజులలో ఒక గంట టైం ఇవ్వాలన్నా, ఒక అర్ధగంట టైం ఇవ్వాలంటే ఇవ్వనటువంటి రోజులు. మరి రామరాజు పూర్తిగా ఆ రాముడికే అంకితమైపోయి, ఆ రామ భద్రాద్రిలోనే అంకితమైపోయి, రామనామంలో జ నిమగ్నమైపోయి మరి ఈయన ఈ కార్యక్రమం చేపట్టడం ఆయన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఆ అట్లాంటి అవకాశం ఎవరికి రాదు. వచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మికతను పెంచుకుంటూ, భక్తుల్ని పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి రామరాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా.